TELANGANA రాష్ట్ర రాజకీయాల్లో సంచలనాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన revanth reddy పర్సనల్ లైఫ్లో ఎన్నో ఆసక్తికర సంఘటనలు ఉన్నాయి. ఇందులో ముఖ్యమైనది ఆయన లవ్ స్టోరీ. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన revanth reddy రియల్ లైఫ్లో ఓ అందమైన ప్రేమ కథ ఉంది. వారి పెళ్లి వెనక సినిమాలను మించిన ట్విస్టులు కూడా ఉన్నాయి. వివరాల్లోకి వెళ్తే తెలంగాణ రాజకీయాల్లో తన ముక్కుసూటి వ్యక్తిత్వంతో రెబల్ లీడర్గా గుర్తింపు తెచ్చుకున్నారు టీపీసీసీ అధ్యక్షుడు revanth reddy. ఎప్పుడూ సంచలనాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండే revanth reddy కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. ఇక కాంగ్రెస్ పార్టీ పనైపోయిందనుకున్న టైంలో పార్టీ పగ్గాలు చేపట్టిన revanth reddy కాంగ్రెస్ను జీరో నుంచి హీరోగా చేశాడు. తెలంగాణలో తొలిసారిగా కాంగ్రెస్ అధికారంలోకి రావడంలో కీలక భూమిక పోషించాడు. చిన్నప్పటి నుంచే స్టూడెంట్ లీడర్గా చురుగ్గా వ్యవహరించిన revanth reddy ఇండిపెండెంట్గా జెడ్పీటీసీ, ఎమ్మెల్సీగా, అలాగే రెండుసార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీగా, ఇప్పుడు ఏకంగా సీఎంఐ కాబోతున్నారు. అయితే revanth reddy పొలిటికల్ లైఫ్ గురించి అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆయన పర్సనల్ లైఫ్ గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. revanth reddy చదువుకునే రోజుల్లోనే లవ్ స్టోరీ నడిపారట. తాను ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకున్నారు. సినిమాను మించిన ట్విస్టులతో చివరకు పెద్దలను ఒప్పించి తన ప్రేయసి గీతారెడ్డిని ఆయన వివాహం చేసుకున్నారు. revanth reddy Geetha Reddy love story ఇంటర్మీడియట్లోనే మొదలైందట. నాగార్జున సాగర్లో ఇద్దరు మొదటిసారి కలిశారట. అక్కడ మొదలైన పరిచయం మంచి స్నేహంగా, ఆ తర్వాత ప్రేమగా మారిందట. మొదట revanth reddy ప్రపోజ్ చేయగా ఆయన వ్యక్తిత్వం నచ్చడంతో గీతారెడ్డి కూడా వెంటనే ఓకే చెప్పేశారట. ఇక వీరి ప్రేమ కథకు సంబంధించిన వివరాలను రేవంత్ రెడ్డికి పిల్లనిచ్చిన మామ ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించారు. revanth reddy తన కూతురు గీతారెడ్డి ప్రేమించుకున్న మాట వాస్తవమేనని ఆయన తెలిపారు. మొదట్లో వాళ్ళ పెళ్లికి తాను ఒప్పుకోలేదని కూడా చెప్పారు. ఆ తర్వాత గీతారెడ్డిని తన సోదరుడు అప్పటి కేంద్ర మంత్రి జైపాల్ రెడ్డి ఇంటికి పంపించినట్లు చెప్పారు. ఆ తర్వాత revanth reddy వ్యక్తిత్వం తనకు కూడా నచ్చడంతో, అలాగే ఒకే కులానికి చెందినవాడు కావడంతో పెళ్లికి ఓకే చెప్పినట్లు ఆయన తెలిపారు. ఇలా revanth reddy గీతారెడ్డి పెద్దల అంగీకారంతో 1992 మేలో వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఈ దంపతులకు ఏకైక కుమార్తె నైమిషారెడ్డి. తన కూతుర్ని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంకు చెందిన సత్యనారాయణ రెడ్డితో వివాహం జరిపించారు. ఆ దంపతులకు ఒక కుమారుడు కూడా ఉన్నాడు. అతనికి రేయాన్ష్ రెడ్డి అని నామకరణం చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.